ఏ అక్కరా? ఏ అక్క?
నేను మా అమ్మ
స్నేహ ఉంటది కదా బక్కది, ఆ బక్కది డాల్టర్స్
నువ్వేంద్ర పొట్టోడా?
తగ్గించుకుంటే
దత్తు వాళ్ళు ఏం చేశారంటే అక్క లేనప్పుడు ఫోన్పే తీసుకొని చేశారు కదా వీడియో. నేను అసలు ఆ వీడియో పెట్టొద్దు అనుకున్నా, కానీ వాళ్ళు లాస్ట్కి అట్లా మాట్లాడినారు కాబట్టి పెడదామని పెడదామని అనుకున్నా. ఈ వీడియో ఏంటంటే సరితక్కకు చూపిద్దాం, ఫోన్పేలకని కటింగ్ చేయించుకోవడానికి తెలుసు అక్కకు కూడా, కానీ ఫోన్పేలో కైట్లు ఉంటారు ఇట్లా తిరిగేసి తింటారని అనుకో తెలియదు. సో అక్క చెప్తే నమ్మదు, అందుకే మన వీడియో చూపిద్దాం. అక్క ఏమంటుందో వాళ్ళని ఏం చేస్తారో నాకు తెలియదు. ఈ వీడియో అదే చూడండి మీరు, అక్క రియాక్షన్ ఏదో చూ చూసాం. అయితే పని చేస్తుంది అనమాట. ఏం చేస్తున్నావు అక్క?
ఎవరు ఎవరు వీడియోనా?
ఇగో వీడియో
దేనికి వీడియో?
నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా. మొన్న వీళ్ళు ఉన్నారు కదా పిల్లలు, Hemanth, దత్తు, చరణ్, కైట్లు కొన్నారు నీ ఫోన్పే లెక్కని పైసలు తీసుకొని థౌజండ్ రూపీస్ పెట్టి కొన్నారు పైసలు.
ఎవరు?
అయ్యా నిజం నమ్మవా?
అదెందుకు
నిన్ను ఇంకేమేమో అన్నారు. అక్క అయితే ఏంది
అంత సీన్ లేదు.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
కొన్నారు థౌజండ్ రూపీస్ పెట్టి బయట తినేసి వచ్చిర్రు. నీ పాస్వర్డ్ కూడా ఎట్లా తెలుసు?
అదే అన్న నన్ను అడిగి నేను చెప్పిన, వీళ్ళకి చెప్పిన.
సరే కొన్నారు. ఇవన్నీ ఎందుకు కొన్నారు?
ఏం కొన్నారు?
కైట్లు కొన్నారు వెయ్యి రూపాయలు పెట్టి, కటింగ్ చేయించుకున్నారు వెయ్యి రూపాయలు పెట్టి కైట్లు కొన్నారు.
కటింగ్ చేయించుకోరు కదా.
ఇంకా
అవునా?
అది అది చెప్తేనే అట్లా నేను అట్లా అన్నారు. అక్కకి చెప్తా అంటే
చెప్పుకోమంటున్నాడు.
అక్క అయితే ఏంది, who is అక్క అంట, Hemanth నీకు అన్న అంట.
పిల్లిపోయి ఇవన్నీ వద్దు కానీ వాళ్ళని పిల్లిపోయి ఇవన్నీ చూస్తే నాకు తలకాయ తిరుగుతుంది.
గైస్ చెప్పినా కదా అక్క చెప్తే నమ్మదని, వీడియో చూపిస్తే నమ్మింది.
ఏమైందిరా?
చిక్కి నా డ్రెస్ మొత్తం కూడా పచ్చి వేసేసారు. నేను చెప్తా అంటే వాటర్ పోసిండు.
వాటర్ అవును, పొద్దున వేరే డ్రెస్ ఉండే.
ఇప్పుడు చూడాలని పిలుస్తా చూడు.
A few moments later.
Hemanth, Charan
ఏంట్రా ఏంట్రా ఏంటి
ఏంట్రా? అవునా ఏంది
ఏమంటే కలిపోతుంది
కనిపించట్లే.
ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడారు?
సరిత ఎవరు? ఆమె ఎవరు అసలు?
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా అదే.
మీరేమనలేవు.
ఏమంటే గుడ్
కైట్లు ఎడికిన వచ్చినాయిరా మీకు? కైట్లు ఎడికని వచ్చినాయి?
కొంటే వచ్చినాయి.
ఎట్లా కొన్నారు?
చేత్తో
ఏ డబ్బులతో?
మా డబ్బులతో.
మీ డబ్బులు ఎడికని వచ్చినాయి?
ఫోన్ పేలో పైసలు ఎక్కడ పోయినాయిరా?
అక్క ఏం చేసింది తెలుసా? బింగు
ఈ మనిషి
నేను మా అమ్మ
ఏ అక్కరా? ఏ అక్క?
స్నేహ ఉంటది కదా బక్కది, ఆ బక్కది డైరెక్టర్స్.
నువ్వేంద్ర పొట్టోడా?
తగ్గించుకుంటే
నువ్వు తగ్గించుకో.
ఎవరు అసలు?
అక్క
అక్క ఎవరు అసలు?
ఇగో ఈ మనిషి కూడా అన్నాడు, మెల్ల పోతున్నాడు గైస్ తిడుతుందని.
ఆ బక్క లేడీ వాడిని కూడా
నాకు వాష్రూమ్ వస్తుంది, పోతున్నా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేసి ఎస్కేప్ అవుతున్నాడు చూడండి గైస్.
అంత రింగ్
మీరు అక్క తొక్క పోతున్నా.
ఎస్కేప్ అవుతున్నాడు గైస్, అగోండి.
ఏమనలేవా?
Flashback.
కన్నావు కదా తమ్ముడే కదా.
ఎవరు అసలు? ఎవరు
అక్క?
అవునా, అక్క వచ్చినాక చెప్తా మీ పని. గైస్ నేను కెమెరా బంద్ చేస్తున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
శుద్ధ కూర్చోండి.
ఎస్కేప్ అవుతున్నాడు గైస్.
బయట కురికినావు నువ్వు ఫస్ట్
చూడండి గైస్. ఎస్కేప్ అవుతున్నాడు.
A few moments later.
ఉరికిర్రు వచ్చిండు, ఎస్కేప్ అవుతున్నాడు చూడండి గైస్. ఇంకెట్లా షో చేస్తున్నాడు.
అక్క ఎవరా? అక్క ఎవరా?
చూడండి గైస్.
నువ్వు
అంట హైదరాబాద్ మోడల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసావు చూసావా? చూసినా. ఏం మాట్లాడలే?
చెప్పరా?
చెప్పరా, నీ వల్లే
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అటు మళ్ళా
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మా స్టైల్స్ ఎప్పుడు వేరుంటది.
ఎట్లా గిట్లనా?
సారీ, నువ్వు అటు పోతావు, నేను ఇటు వస్తా. చూసినావా? నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? అక్కురుతాడు
అడిగేస్తాడు, రోజు వచ్చి అడుగుతాడు వాడు.
కాదు కాదు, నేను ఈ పట్టణం నేను వేరే
Hemanth పిచ్చిలేసింది గైస్.
నా డబ్బులే అన్నాడు చూసినా?
ఏ నీ డబ్బులు కాదు, మా డబ్బులు. నా చార్జీ.
బాయ్.
ఎస్కేప్ అవుతున్నాడు గైస్.
నువ్వు నాకు వాషింగ్ మెషిన్
ఆహా, నీకు అన్నీ వస్తాయి. ఆ, ఆ.
ఆ? ఎందుకు నేను కొట్టే వరకు వాష్రూమ్ వస్తుందా? ఇవి పట్టుకునే వరకు వాష్రూమ్ వస్తుందా?
దీన్ని దాపెట్టాలి.
నువ్వు జీరో వేసేసిరా
పిచ్చలేసింది గైస్.
వేసి కొడతా చెప్తున్నా కదా. కూర్చో, ఆడ కూర్చో కూర్చో కూర్చో.
హైదరాబాద్ మోడల్
బాగున్నాయి వాళ్ళు.
మళ్ళీ ఎప్పుడు కొంటాం అక్క? Next next year. Pushpa
అయితే మీరు అడిగి కొనాలరా.
ఏంద్రా ఏంద్రా మిగిలిపోయినాయి.
మీరు కొన్న హండ్రెడ్ రూపీస్ పతంగులా?
నేను ఇప్పుడు ఇట్లా కాదు, ఇవన్నీ చింపి పడేస్తా.
పుష్ప
కాదక్క, కొంటే కొన్నారు కానీ వెయ్యి రూపాయలు పెట్టి కొంటారా?
వెయ్యి రూపాయలు పెట్టి కొనలే.
ఇదే పుష్ప నేషనల్ క్రీడాధిపతి జెండా.
మీ మమ్మీ కూడా పని చేస్తుంది. ఇగో
ఏంది ఇట్లా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
గైస్ చూసినారా, భయమే లేదు వీళ్ళకైతే.
పోతాడు, ఏమని పట్టుకో.
గైస్ చూడండి గైస్,
నువ్వు ఏడిపోతావు, నువ్వు ఏడిపోతావు.
నువ్వు ఎట్లా పోతావురా
నేను ఇప్పుడు.
గైస్?